అవునే బోడి, నా చెట్టు మిరపకాయలు అన్ని తెంపుకుంటా కూరలు వేసుకుంటా తింటున్నావే, మాకు ఏం లేకుండా. నువ్వు చూసినావే బాగా మాట్లాడుతున్నావు, నీ మిరపకాయలు నేనెందుకు తెంపుకుంటానే? నేను పెట్టుకున్నదే రెండు చెట్లు, ఆయంత కాయలు లేకుండా తెంపుకుంటానో కూరలు వేసుకుంటానో ఏ వెరగనట్టు నంగనాసి లెక్క సప్పుడేకుంటాను. నేనెందుకే నంగనాసి? నువ్వే టక్కులాడివి, నువ్వు టిప్పులాడివి, నన్నంటావే నువ్వు. అబ్బా గల్లిద్దరికేమో లొల్లి బాగా అవుతాంది, ఎప్పుడు సుంది అవుతుందో నేను మిస్ అయితే ఇవరిదాకా తొందర ఉరకాలే చూడాలే. గుద్దుకుంటారా ఏంది? ఆ సీక ఏం లేకుండా గొత్త చెప్తానా నా జోలికత్తే. నిన్ను కాకులు ఓడవా గద్దలు గొడవా, నిన్ను ఇప్పుడు ఏమన్నానే నిన్ను? అయ్యో ఏమైంది లొల్లి పెట్టుకుంటారు? ఇక చూడు లచ్చాక, నాకున్నే రెండు మిరపకాయ చెట్లు, ఆయనతో ఆ కాయలు తెంపుకుంటాంది, కూరలు వేసుకుంటాంది, నంగనాసి లెక్క ఏం లేదు తెలియకుండానే ఉంటుంది ఇది. నువ్వు నంగనాసివే లంగదానా దొంగదానా, మళ్ళా ఏం మాట్లాడుతున్నావే? నన్ను అంటావా నువ్వు? నన్ను కొట్టే ఆడదానవైనవా ఏ నువ్వు బొడ్డి? ఎయ్యి తనుకోరి గుద్దుకోర్రి, నాకు ఇంకా మజా వస్తుంది. అయ్యో ఆగు నర్సక్క, నర్సక్క ఆగు, ఎందుకు కొట్టుకుంటారు? నీ కొట్టుడు కాదు సంపాల నరకాల దీన్ని. నన్న ఏ పాటు నరుకుతావో రాయే ఒకసారి. అయితే అయితే పోర్రి ఇంట్లో పోర్రి, మిరపకాయలు పాడగాను కొనుకొచ్చుకుంటే బొచ్చడు దొరుకుతాయి, గవిటి గురించి ఎందుకు లొల్లి పెట్టుకుంటా అన్నారు? ఈ నల్లిది చిన్నదా ఏ, నేను నాకు లేవని గది మిరపకాయలే నేను తెంపుతానే. ఇది లంగబొడ్డి దొంగ బొడ్డి, మందితో తిరిగే బొడ్డి, ఇది నన్ను అంటాంది. నేను మందితో తిరుగుతున్నాను, ఏమంతో తిరగంగా చూసినావు, ఏమంతో వండంగా దొరకబట్టినవే నువ్వు, బాగా మాట్లాడుతున్నావు, నువ్వు తిరుగుతలేవా అనే బొడ్డి? అంగబెట్టి నాలుగు గుద్దుతా పిస పిస మాట్లాడితే చెప్తానా? ఏది గుద్దే, ఏ పాడు గుద్దుతావో నేను కూడా చూస్తా. బాబో బాబో ఇది నన్ను గుద్ది చంపేటట్టున్నది. కనుకోర్రి, ఇంకా ఇంకా కనుకోర్రి మీరు. ఏ ఆగరాదే, నువ్వు ఎందుకు కొడతాన్నావు అట్లా? ఇగో లచ్చక్క నువ్వు మాట్లాడకు, నీకేం తెలియదు చెప్తానా. దీన్ని కొట్టుడు కాదు పాత పెట్టాలి దీన్ని. నన్ను పాత పెట్టాలి దాయే ఒకసారి చూసుకుందాం. ఏ పోయే బరదనా, నీతో పెట్టుకుంటే కుక్కతో పెట్టుకున్నట్టు, కుక్కతో కుక్క అన్న ఇంత మంచిది కానీ నువ్వు బాగా చెడ్డదానివి. ఇక నా చెడ్డతనమే చూపిస్తానే నీకు, ఆగు బిడ్డ, నీకు రోజు రోజు సుక్కలే చూపిస్తావు. చూపిస్తావా? ఏం చూపిస్తావో చూపి, నేను కూడా చూసుకుంటా పోనీటు. ఏ పోయే రామా ఇంట్లో పోయే లొల్లెందుకే పాడగాను, తెల్లారితే ముఖం చూసుకున్నటోళ్ళం. ఇంకా దీని ముఖం చూస్తానా, ఈ బర్రె ముఖాన్ని? ఓ నీదంతా కమ్మగా మెరిసిపోతాంతి. నువ్వు కూడా ఇంట్లో పోనారు చక్క. ఇక దాని బలుపు చూసినా అది ఎట్లేగా పడి కొడుతుందో, దాని మొగర్రా అని నా మొగర్రా అని వచ్చినాక చెప్తా దాని సంగతి.